నా పేరు ప్రసన్న. నేను శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి వస్తున్నాను. వచ్చాను.
ఓకే. అంటే మీకు రీసా ఎలా పరిచయం?
నేను యూట్యూబ్ ద్వారా రిసాని ఆ వీడియోస్ అవి చూడడం అవన్నీను చేశాను. ఛానల్ బట్టి చూస్తున్నాను. కాకపోతే ఫోన్ చేయడం కానీ ఇది కానీ నాకు కొంచెం మొహమాటం ఎక్కువ. నేను అసలు అలా చేయలేదు. ఇప్పుడు మాత్రం ఇక్కడ బుక్ లాంచింగ్ అన్నారు కదా, ధైర్యం చేసి ఎలా అయినా ఒకసారి కలుద్దామని చెప్పి వచ్చాను. ఈ రీసా అంటే ఇప్పుడు బయట గురువులు చూస్తే ఒక చిన్న జ్ఞానం ఉన్నా సరే ఇంత చెప్పుకుంటారు ఇవన్నీ అంటే ఎలా అంటే భక్తులు వీళ్ళంటే వీళ్ళందరూ పోగయ్యి ఒక ఆశ్రమంగా ఉంటుంది.
అవును.
ఇంత జ్ఞానం ఉండి డబ్బు డబ్బు ఈజీగా రీసా సంపాదించవచ్చు. ఏంటంటే నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను ఆర్ట్ చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు, ఎంతమంది పోలీస్ ఇవి ఇంత ఇంత ఉన్నా కూడా ఆ ఇది లేదు, ఆ గర్వం కానీ అంటే ఏదో అంటారు చూడు, అది చెప్పడం రావట్లేదు.
అవును.
ఆ చిన్న స్పార్క్ ఉంటుంది కదా, నేను ఇంత ఉన్నది నా దగ్గర, ఆ ఇది లేదు.
హ్మ్.
నేచర్గా ఈ క్షణం ఎలా ఉంటాడు ఎలా ఉంటారంటే రీసా ప్యూరిటీ, ఇంకా అదొక్కటి చెప్పాలంటే స్వచ్ఛత, అలా జ్ఞానం ఇస్తున్నారు అతను.
అవును.
నాకు అది నచ్చింది.
రీసా అంటే ఏంటి మీ మాటల్లో?
ప్యూరిటీ, లవ్,
జీవితం అంటే?
హోప్స్ ఉండకూడదు ఈ క్షణం ఏంటా.
ఓకే. ఇప్పుడు మనం ఆహ్, మీరు రీసా టాక్స్ ఎప్పటి నుండి వింటున్నారు?
నేను ఒక one and half one year అంటే నేను అప్పుడు సింగిల్గా రీసెర్చ్ చేశారు రమణ తాత ఇలాంటి ఎవరు ఇతను ఇలా ఈ అబ్బాయి అబ్బాయి ఈ అబ్బాయి ఎవరు ఇలా చేస్తున్నారు చిన్న చిన్న టాక్స్ పెట్టాడు.
హ్మ్.
ఒక్క ఫోర్ ఇయర్స్ అనుకుంటా బ్యాక్ నేను అది చూశాను. ఎవరి అబ్బాయి ఇలా చేస్తున్నాడు, బాగా సిల్లీగా చేశారనమాట అప్పుడు టాక్స్ అని. నేను ఒక చెట్టు దగ్గర కెమెరా పెట్టేసి గెంతుకుంటూ ఇలా నేను చూశాను. ఆ తర్వాత ఇంక అది ఎండ్ అయిపోయింది. తర్వాత ఇంక అది వదిలేశాను. తర్వాత వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాగా చూస్తున్నాను అనమాట.
కంటిన్యూగా చూస్తున్నారు.
కంటిన్యూగా రీసావి అవే డౌన్లోడ్ చేస్తాను, నెట్ లేకపోతే చూస్తాను.
అయితే ఆహ్, చాలామంది స్పిరిచువల్ స్పిరిచువాలిటీ గురించి చెప్తారు. కానీ రీసా చెప్పిన దాంట్లో, వాళ్ళు చెప్పిన దాంట్లో అంటే మీరు ఏం తెలుసుకున్నారు? What is spirituality?
అంటే స్పిరిచువాలిటీ అంటే అక్కడ ఆగిపోతున్నారు. ఇప్పుడు స్పిరిచువాలిటీ చెప్పిన వాళ్ళ దగ్గర ఆగిపోతున్నారు అందరూ.
అవును.
రీసా ఏంటంటే చెప్పిన వాళ్ళ దగ్గర అసలు ఆగద్దు అంటున్నారు.
అవును.
చెప్పింది ఎవరు, వింటున్నది ఎవరు ఒకటే, అది అర్థమైంది.
ఓకే. అయితే కొన్ని విషయాలున్నాయి. రీసా చెప్పినది ప్రకృతి, ప్రపంచం, పోలిక, ఇలా చాలా టాపిక్స్ ఉన్నాయి. అందులో మీకు నచ్చిన అంశం ఏంటి?
పోలిక సడెన్ గుర్తు రావట్లేదు. పోలిక అంటే
అంటే పోల్చుకోకూడదని చెప్తారు.
హ్మ్.
ప్రకృతి ప్రపంచం గురించి చెప్తారు.
ప్ర ఆ! ఇప్పుడు మనకున్నే టాలెంట్ ఉంటది. ప్రతి వ్యక్తికి ఒక టాలెంట్ ఉంటది. ఆ! ఎదుటి వ్యక్తికి ఇంకొకటుంటది. <smacks lips> ఇప్పుడు అదే ఇప్పుడు పిల్లల్లో చూసుకున్నా సరే, చదువు విషయంలోనైనా వాడే వాడు బా చదువుతున్నాడురా, ఆహ్, నువ్వెందుకు అలాగా కాదు.
అవును.
<smacks lips> వాడు వాడి సహజత్వం వాడిది. వీడి సహజత్వం వీ వీడి సహజత్వం ఎలా ఉందో అది మనం ఎంకరేజ్ చేసుకొని రావాలి.
అవును.
ఓకే. ఏవైనా ఉంటే చెప్పాలి. అది ఆ రుద్దడం కూడాను రీసా చెప్పిన దాంట్లోని రైటో రాంగో తెలీదు.
అంటే రుద్దడం ఉండకూడదు అని తెలుసుకున్నారు.
ఆ! ఆ! రుద్దడం ఉండకూడదు. <smacks lips> వాళ్ళు సహజత్వంగా రావాలి. అంటే అదే కదా!
అవును.
ప్రకృతి పరంగా వాళ్ళు ఏది ఓపెన్ అయితే అదే. మనం ఎంత రుద్దినా సరే అది వాళ్ళ దగ్గర ఇమడదు కదా!
అవును.
హ్మ్.
ఆ!
ఇమడదు కదా!
అవును.
అని. హ్మ్.
అంటే రీసా వల్ల తెలుసుకున్న కొన్ని అంశాలు చెప్పగలరా? అంటే రీసాని కలవడానికి ముందు, రిస్న రీసాని మాటలు వినడానికి ముందు, విన్న తర్వాత ఏంటి మార్పులొచ్చాయి మీ లైఫ్‌లో గానీ, మీ మానసికంగా గానీ, మీ ఆచరణలో కానీ?
హ్మ్. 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 సాక్షి భావం. సాక్షి భావం. ఎక్కువ మాట్లాడకపోవడం. హ్మ్. ఆ! అంటే గాసిప్స్ ఆ! వాళ్ళ మీద, వీళ్ళ మీద అది ఉండదు. ఆ టైము ఏదైనా టైముంటే ఆ!
అవును. అంటే వేరే దృష్టి ఉండొద్దు మనకి.
వేరే దీని మీద అస్సలు ఉండదు. బయట ప్రపంచకం ఏమైపోయినా ఆ! అంతే. ఎక్కువ నేను తీసుకోను. ఆహ్, ఇంట్లో వరకు అంటే అయిపోతుంది.
అవును.
అది కూడాను ప్రాక్టీస్ అవుతుంది. హ్మ్. అది ఓకే. ఈరోజు ఏదైనా సిట్యుయేషన్ వచ్చింది అంటే ఓకే. ఇది వచ్చింది. దీని నుంచి నేను ఏ లెసన్ నేర్చుకోవాలి. అంతే. అంతవరకు అది. హ్యాపీనెస్ అనేది నా దగ్గరుంది. ఎదుటిని లేదు. అది ఒకటి మెయిన్ అనమాట. ఆ హ్యాపీనెస్సు ఎదుటోళ్ళ నుంచి కోరుకుంటుంటే బాధ వస్తుంది. <smacks lips> ఆనందం అని ఆ!
ఎక్స్‌పెక్టేషన్స్ ఉండొద్దు అని.
ఆనందం అనేది నాది గదా! నేనెందుకు వాళ్ళ దగ్గర నుంచి కోరుకుంటే నాకు ఆనందం ఉండదు. సో, ఆనందం అనేది నాదే కాబట్టి ఆహ్, ఆ టైము జారినా తెలుస్తుంది. స్పృహ వచ్చి నా ఆనందం నాది కదా!
అవును.
అక్కడ లేదు కదా!
అవును.
అని బ్యాలెన్స్.
అవును. నిజంగా ఈ ఎక్స్‌పెక్టేషన్స్ వల్ల ఏం మనకి <smacks lips> నష్టం జరుగుతుందనేది రీసా మాటల వల్ల తెలుసుకున్నారు.
హ్మ్. రీస హ్మ్. తెలుసుకున్నాను. హ్మ్. జరుగుతున్న దాన్ని ఇంట్లో గాని, బయట గాని సిట్యుయేషన్ జరుగుతున్నప్పుడు సాక్షిగా ఉండాలి. అలా అని రియాక్ట్ అవ్వకుండా ఉండడం కాదు. వాడొచ్చి కొడుతుంటే రియాక్ట్ అవ్వకుండా ఉంటే అది సాక్షి భావన కాదు. నువ్వు ఎంతవరకు తీసుకోవాలో ఎంతవరకు తీసుకోకూడదు.
కాదు. తీసుకోకూడదు.
చె అది సిట్యుయేషన్ మన చెయ్యి దాటుతున్నప్పుడు చెప్పే తీరాలి.
అవును.
చెప్పాలి, సాక్షిగా ఉండాలి. రియాక్ట్ దాంట్లో చెప్పాను కదా! వాడు వినలేదు అని రియాక్ట్ అవ్వకూడదు. చెప్పడం మన ధర్మం.
అవును.
చూస్తా ఉండాలి. అది సాక్షి భావం.
మీ లైఫ్‌లో సాక్షి భావన వల్ల ఏమన్నా ఇంపాక్ట్ అయినాయా?
చాలా. సో, ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా కోప్పడినా, చేసినా ఒకానొక టైంలోని అనిపిస్తుంది మనకి రియాక్ట్, ఒక్కొక్కసారి ఓపెన్ అయిపోయి అవుతాం.
హ్మ్.
కానీ ఒక్కొక్క సందర్భంలోని మౌనం వహిస్తాను, సాక్షిగా ఉంటాను. ఆ తర్వాత చెప్పవలసిన రీతిలోని చెప్తాను. ఆ టైంలో రియాక్ట్ అవ్వను. ఆ టైం సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు మాత్రం సాక్షిభావంతో ఉంటాను. ఆ తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వెంటనే ఓపెన్ అయిపోతే మాటకు మాట మాటకు మాట థాట్స్ నాలో ఏం అసలు రన్ అవుతుంది అనేది మెయిన్ నేను అబ్జర్వ్ చేస్తాను. అలా అన్నిటికీ ఉండను, అన్నిటికీ అయితే అలా ఉండను.
అదే.
అలా ఉంటే నేను
అదేలెండి. సిట్యుయేషన్‌ని బట్టి.
ఆ, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మాత్రం నేను అలాగే చూస్తాను.
అవును.
అంటారు నువ్వేవి చెప్పవు, ఏమీ చే సం ప్రశ్న సమాధానం నాలోనే ఉన్నప్పుడు ఇంక వాళ్ళకి చెప్పి నాది బాధ పెట్టి వేస్ట్ కదా. ప్రశ్న అండ్ సమాధానం రెండు అబ్జర్వ్ చేస్తే నాలోనే దొరుకుతుంది. సో సాక్షిభావంతో అది ఒకటి బాగా వస్తుంది. ఒక వ్యక్తి నన్ను ఎదుటిని తిడుతున్నా, నేను ఒకటే అనుకున్నాను, అంటే సిచ్యువేషన్ బట్టి ఆ ఈ వ్యక్తి నన్ను తిడతా, ఆ సిచ్యువేషన్ నాకు అర్థమైంది, నా తప్పున్నా లేకపోయినా రియాక్ట్ అవుతాయి. కానీ నేను ఒకటే అనుకున్నాను, నేను సాక్షిభావంతో చూస్తాను అక్కడ, నేను రియాక్ట్ అయ్యి అతను రియాక్ట్ అయితే ఏమీ ఉండదు కదా, అక్కడ ఇద్దరం అరుచుకోవడమే అవుతుంది.
అవును. అవును.
సో నేను కామ్ డౌన్ అయ్యాను అనుకోండి, వాడు అరిచి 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 ఊరుకుంటాడు. నేను ఆ సిచ్యువేషన్ నాకు అర్థమైంది, నా తప్పు లేదు, నా తప్పు లేనప్పుడు వాడు నన్ను అన్నా నేను రియాక్ట్ అవ్వను అనే పొజిషన్లోనే ఒక సిచ్యువేషన్లో నేను కూర్చున్నాను.
అవును.
నాకు ఆ సిచ్యువేషన్లో కూడా చాలా హ్యాపీనెస్, నవ్వే వచ్చింది. వాడు తిడుతున్న నా పక్కన నా పిల్లలు అందరూ ఏడ్చారు, కానీ నాకు అది అది కలిగిందనమాట నాకు. వాడు ఎనర్జీ లాస్ అయింది కానీ నా ఎనర్జీ లాస్ నుంచో నాకు కోరిక ఏంటంటే వైలెన్, కానీ అది నేర్చుకోవడానికి టైం లేదు, మా ఏరియాలో అది ఉండదు, నేను ఉండేది విలేజ్లోని, నాకు ఇది లేదు.
లాస్ అవ్వలేదు.
కానీ నాకు చాలా ఇష్టం వైలెన్. ఇందాక కూడా నువ్వు రిసా వాయిస్తుంది, ఎప్పుడు అదే వింటాను, లాస్ట్ టాక్ అది కంపల్సరీ. నాకు చాలా ఇష్టం వైలెన్ అంటే. సంగీతం అంటే పాటలు అలాగా వింటాను, పాడుకుంటాను, నన్ను వంట చేసినప్పుడైనా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటాను.
అవును. రీసా కోసం, రీసా బుక్ లాంచ్ చేయడం కోసం, అందులో భాగస్వామి అవ్వడం కోసం మీరు అంత దూరం నుండి రావడం చాలా సంతోషం. చాలా ధన్యవాదాలు.
Thank you, thank you, thank you so much.
Thank you so much.
ఎందుకు అంటే మీరంటే హైదరాబాద్లో ఉంటారు, నేనంటే ఎక్కడో శ్రీకాకుళం జిల్లా, అది కొంచెం విలేజ్. అక్కడ నుంచి నాకు రావడం కూడా ఎక్కువ అవ్వదు కదా. ఏదైనా అంటే ఇప్పుడు ఈ నెట్వర్క్ ద్వారానే ఎక్కువ కనెక్ట్లో ఉంటా.
అవును.
ఎందుకంటే నేను ఎక్కువ ఎవరితో నేను ఎక్కువ ఆధ్యాత్మికత ఎక్కడుంటాదో నేను వాళ్ళతోనే ఎక్కువ ఉంటాను. ఈవెన్ ఏంటంటే నా బంధువులతో కూడా నేను ఎక్కువ మాట్లాడను. నాకు ఏంటి ఆ ఒక ఏంటో అంటారు కదా, ఓపెన్ అవ్వలేను ఎవరితో నేను. నాకు ఇలా ఆధ్యాత్మికంగా ఎవరైనా ఉన్నారంటే వేరంగా వాళ్ళతో నేను కనెక్ట్ అవుతాను. లౌకికంగా అంటే నేను ఎక్కువ కనెక్ట్ అవ్వలేను.
కవర్ అవును.
ఈవెన్ నా ఇంట్లో వాళ్ళతో కూడా నేను ఎక్కువ చర్చించలేను ఏది కూడా. ఈ ఆధ్యాత్మికంగా నాకు ఎందుకు ఇష్టం అనమాట. ఇలా వెళ్తాను. ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది, అవ్వాలని కోరుకుంటున్నాను రీసాతోని.
అంటే ఆహ్, రీసాతో ఈ
హ్మ్. ఇప్పుడు మైథిలి గారు కూడా చెప్పారు. హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం మనం చాలా చేయాలి అని.
అవును. అవును.
దానికోసం కూడా మనీ కావాలి. ఏదో ఆ! ఇది అదే అది అంతా కూడా బావుంది గదా! ఇప్పుడు వేస్ట్‌గా వెళ్ళి ఏ సినిమాకో, పార్కుకో కాదు కదా! ఇప్పుడు మన ధర్మం కోసం నిజంగానే ధర్మం అనేది నాకు తెలిసి చాలా ఇప్పుడు దైవత్వం అంటే ఏంటి అంటే ఒక గుడికెళ్ళి వచ్చామా, కొబ్బరికాయ కొట్టామా, అక్కడ చెట్టు ఉంటే పసుపు కుంకుమ వేసామా, దీపం పెట్టేసామా, వచ్చ- కానీ నీ ఇల్లులో ఏందో చూసుకోవట్లేదు.
అవును. అవును.
దీపం పెట్టొచ్చేస్తున్నావు, అక్కడ క్లీన్ ఎవరు చేస్తారు అసలు? నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి అతన్ని చూసి అతని తత్వం మనం నేర్చుకోవాలి.
అవును.
సో అది లేదు ఇప్పుడు.
అవును.
వెళ్ళామా, మన కొబ్బరికాయ మనకు వచ్చిందా, దీపం పెట్టామా, ఇక్కడితో ఆగిపోతుంది. అది కాదు మన సనాతన, అసలు అది కానే కాదు మన సనాతన ధర్మం.
అవును.
అసలు ఏంటి అతను చేసింది ఏంటి? ఏ దేవుడి దగ్గరికి, ఒక విఘ్నేశ్వరుడా, కృష్ణుడా, ఎవ్వరవ్వని అతని తత్వం మనం ఇముడ్చుకోవాలి, అదే అలవాటు చేసుకొని.
అవును. అంటే మంచిని తీసుకొని దాన్ని మనం అన్ అనుసరించాలి.
అది లేదు. ఆ! అది అనుసరించాలి, ఆచరణలో పెట్టుకోవాలి. అది ఇప్పుడు ఎక్కడా లేదు. ఇప్పుడు రీసా టాక్స్ వల్ల కానీ ఇది నాకు అది బాగా కూడా అది ఒకటి కనెక్ట్ అయ్యింది. అది చెప్ప ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అసలు చెప్పైనా చెప్పాడు రీసా గారు.
చెప్పు.
అది నాకు బాగా కనెక్ట్ అయింది. ఇది కదా కావాలి ఇప్పుడు మెయిన్ ప్రజల్లోకి ఇది వెళ్ళాలి మెయిన్ ఒక గుడి.
అవును.
ఇంకొకటి ఏంటంటే ప్రతి ముస్లిం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ చూసుకుంటే ప్రతిరోజు ఒక ఒక క్రిస్టియన్ ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు, బైబిల్ చదువుతారు.
అవును.
ముస్లిం ఖురాన్ చదువుతారు. మన హిందుత్వం ఒక్కటే భగవద్గీతను తీసుకెళ్ళి దీపం పెడతారు. అసలు చదివితేనే కదా లోపల నుండి తెలుస్తుంది.
అవును.
అది ఏంటి అంటే చనిపోయిన తర్వాత పెడతారు. ఆ శవం ఏం చేసుకుంటుంది అది? ఆ జ్ఞానం అసలు ముందు ఉండాలి కదా మనం.
అవును.
అది అంతా కూడా ఇది ఇది కనెక్ట్ అయింది బాగా రీసా నుంచి. అది చెప్తున్నాడు రీసా. ఇప్పుడు బుక్ పట్టుకో, భగవద్గీత పట్టుకోని అవసరం లేదు, పట్టుకోకుండా తత్వం చెప్తున్నాడు కదా, నిష్కామ కర్మ అని చెప్తున్నాడు రీసా.
అవును.
అది కదా మెయిన్, అది కావాలి. భగవంతుడి దగ్గరికి వెళ్తున్నామంటే నిష్కామ కర్మే కదా కావాలి.
అవును.
అది మెయిన్ కనెక్ట్ కూడా అయింది రీసా నుంచి. ఉమ్. ఉమ్. గురువు అంటే గురువుని ఒక పై స్థానంలో కూర్చోబెట్టేస్తున్నారు. పై స్థానంలో కూర్చోబెట్టి మనందరం ఏంటంటే ఓ గురువు కదా ఇతను చెప్పింది చెయ్యాలి అని కాదు.
అవును.
ఓకే, గురువు చెప్పింది చేయాలి, కానీ అందులో సత్యం ఎంత ఉంది అది మెయిన్ పట్టుకోవట్లేదు ఎవరు కూడా.
అవును.
ఆ సత్యాన్ని పట్టుకొని ట్రావెల్ చేసినప్పుడే కదా మనం ఏంటనేది లోపల నుంచి బయటకు వస్తుంది, సత్యం అసలు ఏంటని తెలుస్తుంది.
అవును. తెలుస్తుంది.
అది మానేసి గురువు ఇది చెప్పారు ఇది చె అంటే గుడ్డిగా చేసుకెళ్ళి అది రీసా టాక్ లేదు, గుడ్డిగా చేయొద్దు.
అవును.
నేను చెప్పింది అదే. ఒకసారి ఒకటి చెప్పారు, నేను చెప్పింది మీరు ఆచరించద్దు, నేను చెప్తున్నాను అది నమ్మండి నమ్మకపోండి అది మీ ఇష్టం. కానీ అది అదే అక్కడ ఆ సత్యాన్ని తెలుసుకోవాలి మనం. ఆ సత్యాన్ని తెలుసుకొని ఆచరణలో పెట్టుకున్నప్పుడే గురువైనా ఎవరైనా అది మనం ముందు ఉద్ధరింపబడాలి కదా!
అవును.
ఎదుటి వాళ్ళకి మనం చెప్పాలన్నా, ఏం చేయాలన్నా మనం చూసి నడుచుకోవాలన్నా.
అవును.
అది ఆ సత్యం బయటపడాలి. గురువు దగ్గర ఆగిపోకూడదు శిష్యుడు.
అవును.
అంతే కదా! గురువు చెప్పి ఆ!
రీసా అదే చెప్పారు. ఆ!
రీసా అదే చె- గురువు దగ్గర ఆగిపోకూడదు. గురువుని మించిన శిష్యు అంటారు కదా! అలాగా గురువు చెప్పింది అందులో ఉన్న సత్యాన్ని పట్టుకొని మనం వెళ్ళాలి.
అవును.
అది. ఎప్పుడు ఆ సత్యమే నిలబడతది. అన్నీ పోతాయి. గురువు పోతాడు, శిష్యుడు పోతాడు, అంతా పోతది. ఒక సత్యం మాత్రమే ఉంటది కదా! ఆ సత్యాన్ని పట్టుకోవాలి.
అవును.
అది.